విజేత పిల్లల హాస్పిటల్, హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఇల్లందకుంట మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ప్రపంచ జనాభా దినోత్సవం పురస్కరించుకుని ర్యాలీతో పాటు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు తులసిదాస్ మాట్లాడుతూ జనాభా పెరగటం వల్ల భూమిపై ఉన్న వనరుల కొరత ఏర్పడి ఆవాసం కొరత ఏర్పడుతుందని, తద్వారా ఆర్థికంగా దేశం వెనుకబడటం, అభివృద్ధి కుంటుపడటం జరుగుతుందని పేర్కొన్నారు. జనాభా నియంత్రణ కోసం అక్షరాస్యతతో పాటుగా కుటుంబ నియంత్రణ పట్ల ప్రజలతో అవగాహన కల్పిస్తూ సరైన చట్టాలను తీసుకుని రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Kalyani, CHO Shyamala, supervisor Srinivas, Tirupati, Aziz, ఏఎన్ఎంలు రోజా, రాణి, సత్య, ఉమా, అరుణ, ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఇల్లంతకుంట మండలంలో ప్రపంచ జనాభా దినోత్సవం పురస్కరించుకొని ర్యాలీ మరియు మానవహారం చేయడం జరుగుతుంది. మరియు అధిక జనాభా వల్ల భూమిపైన వనరుల కొరత మరియు సామాజిక సమస్యలు కానీ ఆర్థికంగా కానీ వీటన్నింటిలో దేశం వెనుకబాటుకు వెళ్తుంది. కాబట్టి తక్కువ జనాభాతో ఉంటే వనరులు అందరికీ సమృద్ధిగా ఉపయోగపడి సమాజం బాగుపడే పరిస్థితి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల్లో అవగాహన కల్పించడానికి వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈరోజు మానవహారం ర్యాలీ, ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11.